గత జనవరిలో అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ ప్రజాదరణ ఏడాదిలోనే డమాలయ్యింది. ఆయనకు రోజు రోజుకు ప్రజల మద్దతు తగ్గుతుందని తాజాగా యుగోవ్ సర్వే బయటపెట్టింది. అమెరికా చరిత్రలోనే అత్యంత చెత్త అధ్యక్షుడిగా ఈయనే అంటూ 40% మంది అమెరికన్లు భావిస్తున్నట్లు సర్వే ఫలితాలు సూచిస్తున్నాయి. ట్రంప్ను సమర్థించే వారి సంఖ్య అత్యల్పంగా ఉంది. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ఆయన అనుసరిస్తున్న వలస వ్యతిరేక విధానాలు, ఆర్థిక విధానాలతో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారని సర్వే తెలిపింది. ప్రతి ముగ్గురులో ఒకరు మాత్రమే ట్రంప్ పట్ల సానుకూలంగా ఉన్నారు. 12% మంది అద్భుతమైన వ్యక్తిగా, 21% మంది సగటు కంటే మెరుగ్గా ఉన్నట్లు భావిస్తున్నారు. మొత్తం మీద 53% మంది విఫలమైన అమెరికా అధ్యక్షుల్లో ట్రంప్ ఒకరని చెప్పడం ఇక్కడ గమనార్హం. పెరుగుతున్న విమర్శలు, తగ్గుతున్న ప్రజాదరణ ట్రంప్ అతడి మద్దతుదారులను కలవరానికి గురి చేస్తున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే మొత్తానికి వలసదారుల విషయంలో ట్రంప్ విధానాలను 38% మంది మాత్రమే సమర్థిస్తున్నారు. జనవరితో పోలిస్తే ఇది 1% మేర తగ్గింది. ట్రంప్ తిరిగి అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే 50% వరకు పడిపోయింది.